కీర్తన ఒకటో అధ్యాయం రెండో వచనంలో యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించువాడు దీవారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడంట. అవును, ఎవరైతే మనం బైబిల్ గ్రంథాన్ని దీవారాత్రులు దాన్ని ధ్యానించేవారిగా, ఆ పరిశుద్ధ గ్రంథాన్ని, ఆ జీవ గ్రంథాన్ని మనం ఎవరైతే మనం దీవారాత్రులు దాన్ని ధ్యానించి ఆ బైబిల్ అనేక మార్లు చదివి అనేక మందికి అది మాదిరిగా మనం దాంట్లో ఉన్న నిజాన్ని తెలుసుకొని అనేక మందికి సువార్త చెప్పేవారు ఉండి అనేక సార్లు ఆ జీవ గ్రంథాన్ని మనం ఎప్పుడైతే చదివేవారు ఉంటామో దీవారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. అంత ధన్యత ఎవరికి ఉంటుందంటే ఆ జీవ గ్రంథాన్ని, ఆ పరిశుద్ధ గ్రంథాన్ని చదివిన వారికే తప్ప ఆ ధన్యత ఎవరికీ రాదు. అవును, దేవుణ్ణి యెహోవా దేవుణ్ణి మనం ఆశ్రయించడం అంటే అది ఒక గొప్ప మేలు. ఆ ధన్యత ఈ భూమి ప్రపంచం మీద ఏది ఎప్పుడు జరిగిద్ది, ఏది ఎలాగ జరిగిద్ది, ఏది ఏ టైంలో జరిగిద్ది అనేది, అది ఎప్పుడు అనేది కూడా స్పష్టంగా అది ఉన్నది అంటే అది ఒక బైబిల్ గ్రంథంలో తప్ప ఏ గ్రంథం లేదు. అవును, అందుకే దీవరాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అంత ధన్యత ఈరోజు మనం పొందుకుందామని ఈ వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది.